నందమూరి హీరో Jr.ఎన్టీఆర్ త్వరలోనే TDP పార్టీ శ్రేణులతో ఓ మీటింగ్ నిర్వహించబోతున్నారట. నందమూరి సన్నిహిత వర్గాల ద్వారా ఈ సమాచారం బయటకొచ్చింది. త్వరలోనే ఏపీలో ఎలక్షన్స్ ఉన్న విషయం తెలిసిందే కదా. ఇప్పటికే ఎలక్షన్స్ కోసం అన్ని పార్టీలు రంగం సిద్ధం చేసుకున్నాయి. ఈసారి తెలుగుదేశం పార్టీ ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో జనసేనను సైతం తమ వైపుకు తిప్పుకొని కూటమిగా ఏర్పడి మరీ పోరాటం చేస్తున్నాయి. జనసేన, టీడీపీ పొత్తు కలిసి ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నాయి. వైసీపీని ఓడించాలని, తెలుగుదేశం పార్టీ జెండాని ఏపీలో ఎగురవేయాలనే నెపంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రణాళికలు రచిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఇప్పుడు Jr.ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీకి తోడు కాబోతున్నారు. ఈ క్రమంలోనే త్వరలోనే ఎన్టీఆర్ TDP పార్టీ శ్రేణులతో ఓ మీటింగ్ నిర్వహించబోతున్నారట. ఈ మీటింగ్లో ఎన్నికల ప్రచారానికి సంబంధించి చర్చలు ఉండబోతున్నాయని సన్నిహిత వర్గాల సమాచారం. ఈసారి ఏపీలో తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని నిశ్చయించుకున్న ఎన్టీఆర్ తన సినిమా షూటింగ్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి మరీ ఓ రెండు నెలల పాటు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారట. ఈ క్రమంలోనే త్వరలోనే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలతో ఎన్టీఆర్ భేటీ కానున్నారని, ఈ భేటీలోనే ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ప్రచారానికి సంబంధించిన ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి అనే తదితర అంశాలపై చర్చలు జరపనున్నట్లు చెబుతున్నారు. ఇక టీడీపీ మీటింగ్ తర్వాతే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ప్రచారానికి భాగం కాబోయే విషయాన్ని అధికారికంగా ప్రకటించబోతున్నారట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతోంది.